భారతదేశ చరిత్రలో ఒక అధ్యాయం ఎప్పటి నుండో రక్తంతో రాయబడుతూ వస్తుంది. దాని పేరే నక్సలిజం. దశాబ్దాల పాటు మన జవాన్ల రక్తం, గిరిజనుల కన్నీళ్లు, అడవుల్లో దాగిన భయం, ఇది భారతదేశం లోపల నిత్యం జరుగుతున్న దారుణమైన, అత్యంత ప్రమాదకర యుద్ధం. ఏదో ఒక చోట, ఎప్పుడో ఒక సందర్భంలో ప్రపంచంలో నలుమూలలలో ఉన్న భారతీయులు ఎప్పుడో ఒకసారి మనసులో ఖచ్చితంగా అనుకొని ఉండే ఉంటారు, అసలు ఈ విపత్తు ఆగుతుందా, ఈ దేశం ఎప్పుడైనా నక్సల్స్ ఫ్రీ అవుతుందా అని. అది కూడా కొన్ని ఏళ్లుగా. కానీ సమాధానం ఒక్కనాటికి కూడా దొరికింది లేదు. ఇప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఒకే ఒక్క ముక్కలో చెప్పగలం, అదే మోదీ ప్రభుత్వం. 2014 నుంచి భారతదేశం ఒక కొత్త దిశలో నడుస్తూ వస్తోంది. ఒక్కటే తీర్మానం చేసింది, ఇక నక్సలిజం భారతదేశంలో చివరి శ్వాస కూడా ఉండకూడదు అని. వేలాది సెక్యూరిటీ ఆపరేషన్లు, ఎన్నో మౌలిక సంస్కరణలు, వికాసం plus intelligence plus zero tolerance అన్న మూడు ఆయుధాలతో భారత్ ప్రభుత్వం నక్సలిజాన్ని సర్వనాశనం చేసే యుద్ధ.